కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి, లేదనుకుంటే కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం రానివ్వకుండా దానికి ధీటుగా ఏర్పడినటువంటి పార్టీ శివసేన. అలాంటి శివసేనని ఏర్పాటు చేసింది బాల్ ఠాక్రే. అంటే కాంగ్రెస్ పార్టీకి విరుద్ధం ఏదైతే తెలుగుదేశం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆపోజిషన్లో ఎదిగిందో, దాన్ని స్థాపించడం జరిగిందో, అదేవిధంగా శివసేన కూడా. అయితే శివసేన అనేది హిందుత్వ పార్టీ. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ని ఒక ముస్లిం పక్షపాత పార్టీ అని కూడా నిందించడం జరిగింది. అలాంటిది కాంగ్రెస్ పార్టీతో కలవాల్సినటువంటి దుస్థితి వచ్చింది ఇప్పుడు ఉద్దవ్ ఠాక్రే శివసేనకి. అయినా సరే ఇప్పుడు ఏం చేయలేనటువంటి పరిస్థితి. అయితే మొన్న రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి ఒక ప్రజెంటేషన్, ఓట్లు చోరీ జరిగిందని ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు కదా, అప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అందరు సీనియర్ నేతలకు కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రజెంటేషన్లో ఉద్దవ్ ఠాక్రే చివరి వరుసలో కూర్చున్నాడు. ఆ వీడియో ఏమొచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇది కాంగ్రెస్ ఉద్దవ్ ఠాక్రేకి ఇచ్చినటువంటి గౌరవం అని బీజేపీ నాయకులు అంటే, మరికొంతమంది నేతలు ఇంతకు మించి కాంగ్రెస్ నుంచి మనం ఆశించలేము, వాళ్ళకి అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఇంకొకలాగా గౌరవిస్తారంటూ మరికొంతమంది వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాదు మన ఏక్నాథ్ షిండే అయితే బాల్ ఠాక్రే ఆదర్శాలు, ఆత్మగౌరవాన్ని వదిలేసినటువంటి వారికి ఇలాంటివి పెద్దగా పట్టింపులు అయితే ఉండవంటూ ఉద్ధవ్ ఠాక్రేని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు కూడా తీవ్ర దుమారం అయితే రేగాయి. దాని గురించి ఉద్ధవ్ ఠాక్రే టీం వివరణిస్తూ కేవలం టీవీ ప్రజెంటేషన్ కనిపించాలని, క్లియర్గా కనిపించాలని మాత్రమే చివరి వరుసలో కూర్చోవలసి వచ్చింది తప్ప రాహుల్ గాంధీ అయితే మొదటి వరుసలోనే కూర్చోవడానికి ఆయనకు అవకాశం ఇచ్చారంటూ చెప్పడం జరిగింది. వాస్తవానికి ఉద్దవ్ ఠాక్రే అనే కాదు, ఎవరికి కూడా కాంగ్రెస్ పెద్దగా విలువ ఇవ్వదు. ఆ విషయం తెలుసుకోవాలి మనం. కాంగ్రెస్ అయినా సరే కొన్ని పార్టీలు ఉన్నాయి, అవి అక్కడ ఉన్నంత వరకే, మన అవసరం ఉన్నంత వరకే, అవసరం తీరిపోయిన తర్వాత పక్కన పడేస్తాయి అవి ఆ పార్టీలు.